నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారిని ఓడించుకోవడం వల్ల భీమవరం ప్రజలు కావచ్చు, గాజువాక ప్రజలు కావచ్చు, ఏం మిస్ అయ్యారో ఈ రోజున వాళ్ళకి అర్థమవుతుంది. నేను చాలా సందర్భాల్లో కూడా ఈ విషయాలు చెప్పే ఉంటా. భీమవరం ప్రజలు కావచ్చు, గాజువాక ప్రజలు కావచ్చు, తీవ్ర స్థాయిలో నష్టపోబోతున్నారు అని, అంటే నష్టపోతారు అని. అంటే ఎందుకు నష్టపోతారు? అన్ని నియోజకవర్గాలు చేసినట్టు ఆ నియోజకవర్గం చేయాలంటే చేస్తున్నారు, కానీ పిఠాపురంతో కంపేర్ చేస్తే గాజువాక ఎక్కడ, భీమవరం ఎక్కడ? ఈ రోజున వాళ్ళంతా కూడా రిగ్రెట్ అవుతున్నారు. అయ్యయ్యో pawan kalyan గారిని మనం అనవసరంగా గెలిపించుకోలేకపోయామే, అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మనం pawan kalyan గారిని గెలిపించుకొని ఉంటే ఈ రోజున సిచ్యువేషన్ ఇలా ఉండేది కాదే అనేది వాళ్ళ నోట మాట. ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, లేదంటే మైక్ పట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు కదా, ప్రజల యొక్క ఒపీనియన్ తెలుసుకుంటారు కదా యూట్యూబర్స్. సో అలా వెళ్ళి భీమవరం కావచ్చు, గాజువాక ప్రాంతాలకు వెళ్ళి అడుగుతూ ఉంటే వాళ్ళ దగ్గర వస్తున్నటువంటి రియాక్షన్ చూస్తూ ఉంటే, అయ్యో అనవసరంగా ఓడించుకున్నాం, అనవసరంగా. లెక్క ప్రకారం భీమవరంలోనో గాజువాకలో పోటీ చేసి లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసిన సందర్భంలో ఒక్క ప్లేస్లో గెలిపించి ఉంటే కనుక అదే నియోజకవర్గంలో ఈ ఈ ఈ టర్మ్ కూడా pawan kalyan గారు నిలబడేవారు. అలా నిలబడడం కారణంగా ఆ నియోజకవర్గం ఈరోజు దినదినాభివృద్ధి చెందేది. ఎలాగా? పిఠాపురం. ఇక పిఠాపురం విషయానికి వద్దాం. పిఠాపురం విషయానికి వస్తే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆశ్చర్యపోతున్నారంట. అసలుకి మేము ఇన్నేళ్ళు చూసాం, రాజకీయాలు చేసేవాళ్ళని చూసాం, అదేవిధంగా పరిపాలన చేసేవాళ్ళని చూసాం, ఇదెక్కడ ఇదెక్కడ డెవలప్మెంటు, అసలు మేము ఇది ఊహించుకోలేదు, మా నియోజకవర్గం నిలబడ్డమే గొప్ప అనుకుని మేము ఆయన కోట్లు గుద్దాం, అలాంటిది ఈ రోజున మా జిల్లాకి మా నియోజకవర్గానికి అసలు నెక్స్ట్ లెవెల్ ఏ స్థాయిలో చేస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు. స్పెషల్ గ్రాంట్స్ అవి ఇవి, అసలుకి రోడ్లు అయితే కనుక ఈరోజు తలతల మెరుస్తున్నటువంటి పరిస్థితి. సో అలాంటి ఒక విధానాన్ని pawan kalyan గారు తీసుకొచ్చారు. అంటే పిఠాపురం ఒకటే కాదు, పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలు వాటి గురించి కూడా నేను ఇప్పుడు మాట్లాడతా. ముఖ్యంగా పిఠాపురం గురించి తెలుసుకుంటే పిఠాపురంలో ఈ రోజున ఇంకొక విషయం ఏంటంటే అంగన్వాడీకి సంబంధించినటువంటి స్కూల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న స్కూల్స్, వాటి దాంట్లోకి వచ్చేసి ఇప్పుడు అపోలో హాస్పిటల్స్కి సంబంధించి వాళ్ళ ఒక డైరెక్షన్ తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. దానికి సంబంధించినటువంటి ఉపాసన గారు ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేశారు pawan kalyan గారిది, అదేవిధంగా ఎవరైతే ఫౌండర్ ఉన్నారో ఆయన గారిది, అదేవిధంగా ఉపాసన గారిది. సో వాళ్ళ పోస్టర్ ఒకటి రిలీజ్ అయింది. అయితే ఏంటంటే పిఠాపురంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కావచ్చు, అదేవిధంగా ఆ నియోజకవర్గానికి సంబంధించి స్కూల్స్ స్కూల్స్కి కావాల్సినటువంటి గ్రౌండ్స్ కావచ్చు, కిట్స్ కావచ్చు, వాటర్కి సంబంధించినటువంటి కంటామినేట్ అవ్వకుండా చూసినటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా వీధి బల్బులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ సంస్థ ప్రభుత్వ సంస్థలు కావచ్చు, అంటే స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా ఆరోగ్య కేంద్రాలు కావచ్చు, అన్నీ కూడా అసలు మోడర్నైజ్ అయిపోతున్నాయి అన్నమాట అక్కడ అన్నీ కూడా. ఇక రోడ్ల విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు ప్ర పిఠాపురం ప్రజానికాన్ని దగ్గరికి వెళ్ళి రోడ్లు అడిగితే, అయ్యా నాయన pawan kalyan గారు ఏం చేసినా చేయకపోయినా రోడ్లేసి మమ్మల్ని బ్రతికిస్తున్నాడు. సో ఆయన మిగిలిన పనులు ఎట్లయినా ఉన్నాయి, కానీ ఈ రోడ్ల విషయంలో మాత్రం ఆయన వెనక్కి తగ్గేది ఎలా అంటున్నాడు. పూర్తి స్థాయిలో రోడ్లు ఏం చేశాడు, గుంతలు లేకుండా చేశాడు, సీసీ రోడ్లు వేయించాడు, ఆ రోడ్లు ఈ రోడ్లు, మొత్తానికైతే ఆ నియోజకవర్గాన్ని అయితే అభివృద్ధి బాటలో నడిపించేలా చేస్తున్నాడని చెప్పేసి పిఠాపురం వాసుల దగ్గర నుంచి వస్తున్నటువంటి రియాక్షన్. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తా. ఉత్తరాంధ్ర అంటే ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు కావచ్చు, అదేవిధంగా అనకాపల్లి కావచ్చు, అదేవిధంగా పార్వతీపురం మన్యం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, అదేవిధంగా విశాఖపట్నం జిల్లా కావచ్చు, విజయనగరం విజయనగరం జిల్లా. సో ఈ ఆరు జిల్లాలకి సంబంధించి అసలు ఎన్ని వేల రోడ్లు వేసాడు, ఏంది కథ అని చూసుకుంటే కనుక ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి చొరవతో కంప్లీట్గా ఉత్తరాంధ్ర ముఖ చిత్రం మారిపోయింది. మీరు ఉత్తరాంధ్ర జిల్లాలు ఇప్పుడు చెప్పినటువంటి అల్లూరి సీతారామరాజు కావచ్చు, అనకాపల్లి కావచ్చు, పార్వతీపురం కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, వైజ విజయనగరం కావచ్చు, వెళ్ళండి, మీ కెమెరాలు తీసుకుని వెళ్ళండి, మీ ఫోన్లు తీసుకుని వెళ్ళండి, రోడ్ల మీద షూట్ చేసుకోండి. అంటే షూట్ చేయమంటే సినిమాలు లేదా షార్ట్ ఫిల్మ్ కాదు, రోడ్ ఎట్లా ఉందో అనేది షూట్ చేయమని చెప్పేసి, అంటే గంతు ప్రీవియస్ దానికి ఇప్పుడు దానికి కంపేర్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే మొత్తానికి చూసుకుంటే కనుక పల్లె పండుగలో భాగంగా ఉత్తరాంధ్ర ఆరు జిల్లాల్లో శరవేగంగా కంప్లీట్ అయిపోయినాయి అనమాట రహదారులన్నీ కూడా. ఈ ఫేజ్ మొత్తం ఉత్తరాంధ్ర జిల్లాలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఈ ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి చూసుకుంటే కనుక పూర్తయినటువంటి మొత్తం సీసీ రోడ్లు వచ్చేసి దాదాపు నాలుగు వేల రెండు వందల డెబ్బై రోడ్లు అనమాట. సో నేను చెప్పినటువంటి ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, అదేవిధంగా ఆలూరు అల్లూరి సీతారామరాజు. సో ఈ ఆరు డిస్టిక్లు ఏవైతున్నాయో వీటికి సంబంధించి దాదాపు నాలుగు వేల రెండు వందల డెబ్బై రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈ కంప్లీట్ చేసినటువంటి రోడ్లు ఏవైతున్నాయో వీటి కిలోమీటర్లు డిస్టెన్స్ ప్రకారం చూసుకుంటే కనుక నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు అనమాట. దీనికి ఖర్చు పెట్టినటువంటి మొత్తం డబ్బు వచ్చేసి నూట పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు ఆరు ఒక కోట్లు, అంటే నూట పద్నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల అరవై ఒక్క వేలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే కనుక ఖర్చు పెట్టింది ఆ విజయనగరంకి వచ్చేసి దాదాపు ఒక కోటి నూట యాభై నాలుగు ఒక వెయ్యి నూట యాభై నాలుగు లక్షలు. అదేవిధంగా విశాఖపట్నంకి వచ్చే విశాఖపట్నంకి వచ్చేసి ఐదు వందల డెబ్బై ఐదు లక్షలు, అంటే ఇది లక్షల్లో చూపిస్తున్నారన్నమాట, కోట్లలో కాదు. అదేవిధంగా పార్వతీపురం మన్యంకి వచ్చేసి నాలుగు వందల అరవై ఎనిమిది లక్షలు. సో లక్షలు అంటే వంద లక్షలు అంటే ఒక కోటి అని అర్థం. సో పదకొండు వందల యాభై నాలుగు లక్షలు అంటే అంటే పది కోట్ల యాభై నాలుగు లక్షలు అని అర్థం. అదేవిధంగా కోట్లలో చెప్తున్నా, విశాఖపట్నంకి వచ్చేసి ఐదు వందల డెబ్బై ఐదు లక్షలు అంటే ఐదు పాయింట్ ఐదు ఏడు ఐదు కోట్లు. అదేవిధంగా పార్వతీపురం మన్యానికి వచ్చేసి సారీ శ్రీకాకుళంకి వచ్చేసి ఆరు వేల ఆరు వేల పదమూడు లక్షలు అంటే ఇంచుమించు అరవై కోట్ల రూపాయలు. అదేవిధంగా పార్వతీపురం మన్యంకి వచ్చేసి నాలుగు వందల అరవై ఎనిమిది లక్షల రూపాయలు అంటే నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షలు. అదేవిధంగా అనకాపల్లికి వచ్చేసి రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క లక్షలు అంటే ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు. అదేవిధంగా అల్లూరి సీతారామరాజుకు వచ్చేసి ఏడు వందల యాభై రెండు లక్షలు అంటే ఏడు వందల యాభై రెండు లక్షలు అంటే ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు అని చెప్పేసి అర్థం అనమాట. మొత్తానికైతే నాలుగు వేల రెండు వందల డెబ్బై కిలోమీటర్లు రోడ్లకు గాను నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు కంప్లీట్ చేశారు. అక్షరాలు ఖర్చు పెట్టింది వచ్చేసి నూట పద్నాలుగు కోట్లు కేవలం ఈ ఆరు జిల్లాలకి. సో అర్థం చేసుకోండి, pawan kalyan గారు ఆయన గెలిచిన తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలో తీసుకొచ్చినటువంటి గొప్ప విషయం. అదేవిధంగా అదేవిధంగా ఇదే కాదండి, మరి ముఖ్యంగా భీమవరం కావచ్చు, మిగిలిన పరి ప్రాంతాల్లో కావచ్చు, ఈ రోజున పూర్తి స్థాయిలో డెవలప్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. అదేవిధంగా గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా జిల్లా కావచ్చు, మిగిలిన రాయలసీమ ప్రాంతాల్లో కావచ్చు రోడ్లు వేయడం జరుగుతుంది. మనందరికీ కూడా తెలిసిందే, ఇటీవల ఒక టెంపుల్కి సంబంధించినటువంటి రోడ్లు కూడా వేయాల్సి అంటే అడిగితే pawan kalyan గారి దగ్గరకు వచ్చి వెంటనే శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా వాటర్ సప్లైకి సంబంధించి మనందరికీ కూడా తెలిసిందే, గుడివాడ పరి పరిసర ప్రాంతాల్లో ఈ వాటర్ కంటామినేట్ అయిపోతుంది, పచ్చగా ఉన్నటువంటి నీళ్లు జనాలు తాగాల్సి వస్తుంది. సో అందులో భాగంగా pawan kalyan గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఏం చేశారంటే ఈ ఏదైతే ఇవి ఉన్నాయో ఫిల్టర్ బెడ్లు ఏవైతే ఉన్నాయో ఫిల్టర్ బెడ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫిల్టర్ బెడ్స్ అన్నింటినీ కూడా pawan kalyan గారు అయితే వేయించడం జరిగింది. అంటే వాటిని కంప్లీట్గా వాటిని రీస్టోర్ చేయడం అయితే జరిగిందనమాట. ఆ విధంగా ఇప్పుడు గుడివాడ నియోజకవర్గం మొత్తం కూడా మంచినీటిని ప్రజలు తాగగలుగుతున్నారు. ఇది pawan kalyan గారి చొరవే. అదేవిధంగా గ్రామాల్లో పంచాయతీ నీటి సరఫ సౌకర్యం కావచ్చు. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పాలి ఈ సందర్భంగా, మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి గిరిజన ప్రాంతాల్లో రోడ్లు మన్యం మొత్తం కూడా రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై మూడు మంది నివసించేటటువంటి ఒక ప్రాంతానికి వాళ్ళు ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా ఇప్పటి వరకు వాళ్ళకు వచ్చేసి ఎలక్ట్రిసిటీ లేదనమాట. మొట్టమొదటిసారి అక్కడ ఎలక్ట్రిసిటీ తెప్పించారు. కేవలం ట్వంటీ త్రీ ఇళ్లకు మరి ఇరవై మూడు కుటుంబ సభ్యులు అక్కడ ఉండేటటువంటి ప్రజలకి ఇరవై మూడు మంది కేవలం, అది కుటుంబాలా లేదనేది నాకు నెంబర్ అనేది కొంచెం డౌట్గా ఉంది. సరే, ఏదైనప్పటికీ కూడా ఒక twenty three members or twenty three houses ఏదైనప్పటికీ కూడా ఆ ప్రాంతానికి కూడా pawan kalyan గారు ప్రత్యేక రోడ్డు ఏర్పాటు చేయడమే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఆయన చేసినటువంటి మంచి పని, ఈ ఏదైతే మన ఎలక్ట్రిసిటీ ఉంటుందో దానికి సంబంధించినటువంటి పోల్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీని వాళ్ళ లైఫ్లో మొట్టమొదటిసారి చూశారంటే వాళ్ళ గ్రామంలో ఆ విధంగా కూడా చేసినాడు. ఈ విధంగా pawan kalyan గారు అటు ఉత్తరాంధ్ర జిల్లాలు కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు డెవలప్మెంట్ జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆరు నియోజకవర్గ ఆరు జిల్లాలకు సంబంధించి సో ఈ స్థాయిలో నూట పద్నాలుగు కోట్లు ఖర్చు పెట్టి దాదాపు నాలుగు వందల డెబ్బై మూడు కిలోమీటర్లు వేసి దాదాపు నాలుగు వేల రెండు వందల డెబ్బై రోడ్లను అయితే మరమ్మతులు చేయడం అయితే జరిగిందన్నమాట. ఈ విధంగా పిఠాపురం కావచ్చు, చెప్తున్నాం కదా చివరాఖరికి భీమవరం ప్రజలు, గాజువాక ప్రజలు అయితే అసలు ఎంతలా కుళ్ళుకుంటున్నారంటే చెప్పలేనటువంటి పరిస్థితి. ఓడించుకున్నారు, ఇంకేం చేస్తాం, పిఠాపురం ప్రజలు గెలిపించుకున్నారు, అందుకు తగినట్టుగా ఆయన పనులు చేసి చూపిస్తున్నాడు. టెంపుల్స్ డెవలప్ చేస్తున్నారు, విద్యా సంస్థలు డెవలప్ చేస్తున్నారు, అంటే ప్రభుత్వ విద్యా సంస్థలు ఉంటాయి కదా వాటిని. అదేవిధంగా వైద్యాలయాలు, పిఠాపురంలో ఉన్నటువంటి వైద్యాలయాలన్నీ కూడా, ఆసుపత్రులన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించి ప్రైవేట్ వాటికంటే కూడా సూపర్ డెవలప్ కాబోతున్నాయి, ఆ విధంగా ఉండబోతుంది. అదేవిధంగా multi speciality hospitals, water supply, complete purify అయినటువంటి వాటర్ సప్లై చేస్తున్నారు. ఈ విధంగా పిఠాపురం నియోజకవర్గం అనేది రాష్ట్రంలో కల్లా ఒక అత్యద్భుతమైన నియోజకవర్గంగా అయితే pawan kalyan గారు తయారు చేశారు. సో ఇది నేను చెప్తున్న మాట కాదు, అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి మాట.